భారత్కు చిరకాల మిత్రుడు వ్లాదిమిర్ పుతిన్. భారత్ రష్యాల మధ్య సంబంధాలకు దశాబ్దాల చరిత్ర ఉంది. కష్టకాలంలో ఒకరికొకరు అండగా ఉన్న చరిత్ర ఉంది. యుక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో అమెరికా విధించిన ఆంక్షలను ధిక్కరించి మరి రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుని భారత పర్యటన సరికొత్త అవకాశాలను మోసుకొచ్చింది. భారత్ రష్యాల మధ్య సంబంధాలు ఇంధనం, రక్షణ, దౌత్యం అనే మూడు స్తంభాలపై ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడు ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మరింత పెరగనుంది. భారతీయ వ్యాపారులకు సరికొత్త అవకాశాలు ఇస్తాయనే ఆశాభావం వ్యక్తమవుతుంది.
భారత్ రష్యా స్నేహ సంబంధం పంతొమ్మిది వందల యాభై నుంచే కొనసాగుతోంది. భారత్ సోవియట్ రష్యా మధ్య తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై మూడులో వాణిజ్య ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మాస్కోలో నాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పర్యటించారు. అదే ఏడాది నాటి సోవియట్ అధ్యక్షుడు నికితా క్రుష్చేవ్ భారత్ పర్యటనతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలపడ్డాయి. రెండు వేల సంవత్సరంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి ఇరు దేశాల సంబంధాలు మరింత బలోపేతమయ్యాయి. ఏటా భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశాలు ఆయన హయాంలోనే మొదలయ్యాయి. మొదట్లో పుతిన్ చేసిన కీలక ప్రకటనకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. భారత్ ప్రయోజనాలకు విఘాతం కలిగించే ఏ దేశంతోనూ రష్యా సంబంధాలను పెట్టుకోదని స్పష్టం చేశారు. భారత్కు రష్యా ఇచ్చే ప్రాధాన్యతకు ఇది అద్దం పడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారత్ రష్యాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి ఏకంగా అరవై ఎనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు పెరిగింది. ప్రస్తుతం ఏటా భారత్ రష్యా మధ్య జరుగుతున్న ద్వైపాక్షిక వాణిజ్యం విలువ దాదాపు అరవై ఎనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు. ఇందులో రష్యాకు భారత్ చేసిన ఎగుమతుల విలువ నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ డాలర్లు. భారత్కు రష్యా చేసిన ఎగుమతుల విలువ అరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్లు. కరోనా సంక్షోభ కాలంతో పోలిస్తే ఇది దాదాపు ఆరు రెట్లు ఎక్కువ. భారతీయ సంస్థలు రష్యాలోని చమురు, గ్యాస్, ఫార్మా, IT రంగాలలో చురుగ్గా పనిచేస్తున్నాయి. రష్యా కంపెనీలు భారత్లోని ఇంధనం, మౌలిక సదుపాయాలు, తయారీ రంగాలలో భారీ పెట్టుబడులు పెడుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్తో రష్యా యుద్ధం మొదలైనప్పటి నుంచి అమెరికా, పశ్చిమ దేశాలు ఆ దేశం మీద ఆర్థిక, వాణిజ్య ఆంక్షలను అమలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా రష్యా ముడి చమురు, సహజ వాయువుపైన భారీ సుంకాలను విధిస్తున్నాయి. చివరకు రష్యా నుంచి సముద్ర మార్గాల్లో సరుకులను రవాణా చేసే నౌకలపైన భారీ జరిమానాలు, పన్నులను విధిస్తున్నాయి. చాలా యూరోప్ దేశాలు రష్యాలో తమ వ్యాపార కార్యకలాపాలను ఆపేశాయి. కాగా ఈ పరిస్థితులు భారత్లోని వాణిజ్య సంస్థలు, ఎగుమతిదారులకు కొత్త వ్యాపార అవకాశాలను ఇస్తున్నాయి. ప్రత్యేకించి ప్రాసెస్ చేసిన ఆహార ఉత్పత్తులు, వ్యవసాయం, అనుబంధ రంగాల ఉత్పత్తులు, ఔషధాలు, రక్షణ రంగ ఉత్పత్తులు, పారిశ్రామిక యంత్రాలు, ఇంజనీరింగ్ వస్తువులు, డిజిటల్ సేవలు, విద్యా సేవలు వంటి రంగాలలో భారత కంపెనీలకు అపార వాణిజ్య అవకాశాలు ఉన్నాయి.
భారత ఆంక్షలను తోసిరాజని రష్యా చమురును భారత్ కొంటుండటంపై అమెరికా గుర్రుగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పుతిన్ భారత్ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. ప్రస్తుతం భారత్ రష్యాల మధ్య సంబంధాలు ఇంధనం, రక్షణ దౌత్యం అనే మూడు స్తంభాలపై ఆధారపడి ఉన్నాయి. భారత్ దిగుమతి చేసుకునే చమురులో దాదాపు ముప్పై ఐదు శాతం వాటా రష్యాదే. రాయితీపై లభిస్తున్న చమురును పెద్ద మొత్తంలో తెప్పించుకోవడం ఇండియా ఇంధన భద్రతకు అవకాశం ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో మాస్కో నుంచి రెండు వందల ముప్పై కోట్ల డాలర్ల విలువైన చమురును ఇండియా కొంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇది ఐదు వేల రెండు వందల డెబ్బై కోట్ల డాలర్లకు చేరింది. రష్యన్ ఇంధన ప్రాజెక్టుల్లో ఇండియా పెట్టుబడుల పునరుద్ధరణ, అణు సహకార పురోగతి తదితరాలపైన చర్చలు సాగొచ్చు. రక్షణ రంగంలోనూ ఇరు దేశాల సంబంధాలు బలంగా ఉన్నాయి. ఫైటర్ జెట్లు, జలాంతర్గాములు, ట్యాంకులు, గగనతల రక్షణ వ్యవస్థలు తదితరాలను భారత్కు రష్యా సరఫరా చేస్తోంది. వాటికి సంబంధించిన సేవలను అందిస్తోంది. పుతిన్తో భేటీలో మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ ట్రయంఫ్ వ్యవస్థలు, విడి భాగాలు, సైనిక సామాగ్రి నవీకరణల గురించి భారత్ చర్చించొచ్చు. ఎస్యు ఫిఫ్టీ సెవెన్ స్టెల్త్ యుద్ధ విమానాల గురించి మంతనాలు సాగించొచ్చు. అమెరికా ఆంక్షలకు గురి కాని రష్యన్ సంస్థల నుంచి దీర్ఘకాలిక చమురు కాంట్రాక్టులను ఇండియా కుదుర్చుకునే అవకాశం ఉంది. అలాగే క్రిటికల్ మినరల్స్ తయారీలలో సహకారం, రష్యా ఫార్ ఈస్ట్ విధానంతో ఇండియాను భాగం చేసే సముద్ర అనుసంధానతపై ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. భౌగోళిక రాజకీయాలలో రష్యాతో బంధాన్ని ఇంకా బలోపేతం చేసుకోవటం ప్రధాన అంశం. బ్రిక్స్, షాంఘై సహకార సంస్థ, తూర్పు ప్రాంత ఆర్థిక మండలి తదితర బహుళపక్ష వేదికలకు తోడు అణుశక్తిలో సహకారం, అంతరిక్ష అన్వేషణ, ఎరువులు, అనుసంధాన ప్రాజెక్టులు వంటి వాటితో ఇరు దేశాల దౌత్య సంబంధాలు అల్లుకుపోయాయి. ఇప్పుడు అందరి చూపు రష్యా అధ్యక్షుడి భారత పర్యటన మీదే ఉంది. వ్లాదిమిర్ పుతిన్ ప్రధాని మోడీతో జరిపే ద్వైపాక్షిక భేటీలో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇవి భారత రష్యాల మధ్య ఆర్థిక, వాణిజ్య సంబంధాలు మరింత బలోపేతం చేసేవిగా ఉంటాయని భావిస్తున్నారు. రష్యన్ మార్కెట్లో తమ అవకాశాలను వెతుక్కునేందుకు భారతీయ వ్యాపారులు ఉత్సాహంగా ఉన్నారు. రష్యాతో పాటు కామన్వెల్త్ ఆఫ్ ఇండిపెండెంట్ స్టేట్స్ పరిధిలోని దేశాలకు తమ వ్యాపారాలను విస్తరించే అవకాశం లభిస్తుందని మన దేశంలోని వాణిజ్య సంస్థలు, ఎగుమతిదారులు భావిస్తున్నారు. అనేక చిన్న మధ్య తరహా భారతీయ సంస్థలు ఇందుకోసం ఎదురుచూస్తున్నాయి. రష్యాతో వాణిజ్యంలో లభించే సడలింపులు, మినహాయింపులు, వసతులు, సౌకర్యాల విషయంలో వీరంతా ఎంతో ఆశాభావంతో ఉన్నారు. భారత కంపెనీలు, వ్యాపారవేత్తలు రష్యాలో వాణిజ్యానికి అపార అవకాశాలు ఉంటాయని భావిస్తున్నారు. రష్యా మార్కెట్లోకి తమకు సులభమైన ప్రవేశం లభించాలని వారు కోరుకుంటున్నారు. ముఖ్యంగా పరస్పర ఇంధన సహకారం, సాంకేతికత బదిలీ, వ్యవసాయం, ఔషధాలు, రక్షణ రంగ సహకారంపై ఆశాభావంతో ఉన్నారు. వాణిజ్య చెల్లింపుల పద్ధతులను మరింత సరళతరం చేయాలని సూచిస్తున్నారు. భారత్ నుంచి రష్యాకు వస్తు ఉత్పత్తులను ఎగుమతి చేసేందుకు సురక్షితమైన రవాణా వ్యవస్థను, నిర్దిష్ట రవాణా మార్గాలను అందుబాటులోకి తేవాలని కోరుతున్నాయి.
తద్వారా అమెరికా, ఐరోపా దేశాల ఒత్తిడి లేకుండా నిర్భయంగా వాణిజ్యాన్ని నెరిపే అవకాశం ఏర్పడుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. తమకు ఇబ్బంది కలిగించని రీతిలో కస్టమ్స్ సుంకాలు, తనిఖీల వ్యవస్థను సరళతరం చేయాలని భారత ఎగుమతిదారులు డిమాండ్ చేస్తున్నారు.